అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా చార్జబుల్ అండి. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మెసేజెస్ చూద్దాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. Under the deck seven of swords. Okay, recent పాస్ట్లో అయితే రిలేషన్షిప్ స్టేటస్ అయితే అస్సలు బాగాలేదండి. Because eight of swords, nine of swords, stuck energy, communication blockage, over thinking and the devil. అంటే రిలేషన్షిప్లో టాక్సిసిటీ ఎక్కువైపోయింది. ఒకరినొకరు కంట్రోల్ చేయడం, లేదా ఒక పర్సన్ వేరే పర్సన్ కంట్రోల్ చేయడం, మీ ఇద్దరు సరిగ్గా కమ్యూనికేట్ చేసుకోలేకపోవడం. అండ్ ఒక పర్సన్ అయితే మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యారు రీసెంట్ పాస్ట్లో. ఇద్దరు లేదా ఒకరు ఖచ్చితంగా డిస్టర్బ్ అయ్యారు మెంటల్లీ. Because see, ఒక పర్సన్ అయితే లిటరల్గా ఇలాగే ఫీల్ అయ్యారు. లైక్ ఏంటి ఈ రిలేషన్షిప్ ఏంటి, నేను ఎందుకు ఇంత ఒత్తిడికి గురవుతున్నాను, ఎందుకు ఇంత సఫర్ అవుతున్నాను ఈ రిలేషన్షిప్లో అని మీరు ఇద్దరు ఫీల్ ఫీల్ అయ్యారు, లేదా ఒక పర్సన్ అయితే ఖచ్చితంగా ఫీల్ అయ్యారు. అండ్ మీ ఇద్దరి మధ్య మెయిన్ ఏంటంటే communication blockage, eight of swords. సరైన కమ్యూనికేషన్ లేదు, మిస్కమ్యూనికేషన్ are trust issues, ఈ అన్నిటి వల్ల మీ ఇద్దరి మధ్య అయితే ఇష్యూస్ రావడం జరిగింది. అండ్ డెవిల్, సో ఏంటంటే స్మూత్గా ఉన్న రిలేషన్షిప్ ఒకరినొకరు కంట్రోల్ చేయాలనుకోవడం, లేదా నా మాట నెగ్గాలనుకోవడం, ఇలాంటి బిహేవియర్ వల్ల రిలేషన్షిప్లో టాక్సిసిటీ అనేది ఎక్కువైపోయింది రీసెంట్ పాస్ట్లో. సో ఇద్దరు ఇద్దరు చాలా సఫర్ అయ్యారు రిలేషన్షిప్లో. రిలేషన్షిప్ అనేది టోటల్గా స్టక్ అయిపోయింది రీసెంట్ పాస్ట్లో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra. బట్ చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. ప్రెసెంట్ వచ్చేసి justice, ace of wands and queen of cups. But right now ఇక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ గురించి ఇద్దరు ఆలోచిస్తున్నారు. ఓకే, జరిగింది ఏదో జరిగింది, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేద్దాము, ఎందుకంటే ఇద్దరికి ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. సో మనం కొన్ని కరెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మన రిలేషన్ బెటర్గా ఉంటుంది అనే థాట్స్ అయితే మీ ఇద్దరికి వస్తున్నాయి రైట్ now. అది మీరిద్దరు కమ్యూనికేట్ కూడా చేసుకుంటున్నారు. ఒకవేళ కమ్యూనికేట్ చేసుకోకపోయినా మీరు ఆలోచిస్తున్నారు అనమాట, ఓకే ఈ రిలేషన్షిప్ అయితే కావాలి, ఈ రిలేషన్షిప్ అయితే వదలకూడదు అనే ఫీలింగ్ అయితే ఇద్దరికీ ఉంది. బట్ బ్యాలెన్స్ చేయాలి రిలేషన్షిప్లో అని అనుకుంటున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే చాలా ఎమోషనల్ కనెక్షన్ ఉంది ఉన్నట్టు, అట్ the same time ఇష్టం కూడా ఉంది. బట్ క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయరు. సో ఎక్స్ప్రెస్ చేయడం కూడా very very important. Yes, new beginning కోసం ఆలోచిస్తున్నారు. బట్ అగైన్ ఇక్కడ seven of swords with high priestess, చాలా చాలా సీక్రెట్స్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఎయిదర్ మీరు కానీ మీ పర్సన్ కానీ సమ్ సీక్రెట్స్ అయితే దాస్తున్నారు. అంటే మీరు మీ పర్సన్ నుంచి దాయడం కానీ, లేదా మీ పర్సన్ మీ దగ్గర నుంచి దాయడం కానీ, లేదా ఇద్దరు మీ సీక్రెట్స్ని దాయడం కానీ, ఖచ్చితంగా ఇక్కడ సీక్రెట్స్ అన్నవి మెయింటైన్ అవుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ షూర్. సో మళ్ళీ రిలేషన్షిప్ని రీబిల్డ్ చేయాలి అని అనుకుంటే ఫస్ట్ మీరిద్దరు ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. ఉంటేనే రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అదర్వైజ్ నాకు ఖచ్చితంగా ఇక్కడ మేజర్ మేజర్ ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి, రెడ్ ఫ్లాగ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో మళ్ళీ మీరు దీన్ని సార్ట్అవుట్ చేసుకోకుండా అగైన్ మళ్ళీ రిలేషన్షిప్ రీబిల్డ్ చేసుకున్నా అది ఎక్కువ కాలం నిలవదు. మళ్ళీ సేమ్గా మీరు సేమ్ సిచ్యువేషన్స్ రీక్రియేట్ అవుతాయి, మళ్ళీ అలాగే విడిపోతారు. సో ఫస్ట్ మీరు ఈ డిస్టర్బెన్సెస్ అనేవి క్లియర్ చేసుకోవాలి. ఇవి క్లియర్ చేసుకుంటేనే రిలేషన్షిప్ అనేది మళ్ళీ స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రీకన్సిలేషన్ కావాలి మీ ఇద్దరికి, సిక్స్ ఆఫ్ కప్స్. బట్ ఇక్కడ చాలా చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, సీక్రెట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ మీరు దా వాటి గురించి డిస్కషన్ అయితే చేసుకోవాలి. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. ప్రెసెంట్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn ఎక్స్ అనే ఉండొచ్చు. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారు మీ గురించి, మీరు మీ పర్సన్ కోసం ఏమనుకుంటున్నారు? Ten of wheels under the deck. Yeah, me person అయితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కావాలని అనుకుంటున్నారు. కమ్యూనికేషన్ చేయాలి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సార్ట్అవుట్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. Eight of wands and seven of wands. ఖచ్చితంగా కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ ఓవర్కమ్ చేయాలి, ఈ రిలేషన్షిప్ అయితే కావాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. సో ఎస్, కమ్యూనికేషన్ కావాలి అనుకుంటున్నారు. ఏమైనా అబ్స్టికల్స్ ఉంటే ఫైట్ చేయాలి. ఈ రిలేషన్షిప్ గురించి అయితే తను చాలా హ్యాపీగానే ఉన్నారు. Okay, past is past is past, so present ఆలోచిద్దాం అనే ఎక్కువగా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అండ్ మీతో మాట్లాడాలి, కాల్ చేయాలని కూడా అనుకుంటున్నారు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి King of Wands, the Magician and Two of Wheels. మీరు ఇక్కడ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కావచ్చు, లేదా రీయూనియన్కి కావచ్చు. ఎస్, వర్క్ అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ చేయండి. ఎవరైతే నా దగ్గర తీసుకున్నారో don't give up. నేను చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ చేయండి. ఓకే, అండ్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి ఛార్జబుల్. మీరు మీ పర్సన్కి చాలా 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 అట్రాక్ట్ అయి ఉన్నారు, King of Wands and the Magician. So మీరు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ మీరు కంట్రోల్లో ఉండాలి, మీ ఫీలింగ్స్ మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో ఉండాలని మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. రైట్ నో మేబీ మీరు అన్బ్యాలెన్స్డ్ కింద ఫీల్ అవుతున్నారు. అంటే మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోకపోవడం, మీ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేకపోవడం. సో మీరు ఏంటంటే ఫస్ట్ నేను కంట్రోల్లో ఉండాలి, నా ఎమోషన్స్ నా ఫీలింగ్స్ కంట్రోల్లో ఉండాలి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు. బట్ ఇద్దరూ అల్టిమేట్గా ఆలోచించేది స్టెబిలిటీ కోసం ఈ రిలేషన్షిప్లో. Ten of Wheels, stability, marriage, commitment. So me person intentions కూడా ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి, sagittarius అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మాట్లాడాలి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీయూనియన్, ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లోనే కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయో ఖచ్చితంగా తను ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ పోవాలని అయితే అనుకుంటున్నారు. సో మ్యారేజ్, ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో. ఇంకా చాలు ఈ రిలేషన్షిప్, దీనికి ఒక లేబుల్ ఇవ్వాలి, సో దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని అయితే మీ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. మీ పర్సన్ సైడ్ నుంచి అయితే చాలా జెన్యున్గానే ఉన్నారు ఇక్కడ. సో మీ పర్సన్కి అయితే కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ చేసుకోవాలని అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ నాకు నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే తన సైడ్ నుంచి ఏవి కనిపించట్లేదు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Under the deck Knight of Swords, Ace of Wheels. నేను ఆల్రెడీ చెప్పాను, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు, long term stability or commitment కోసం ఆలోచిస్తున్నారు. Just waiting for the right time అనమాట. అండ్ ఎంప్రెస్, మీ పర్సన్ ఖచ్చితంగా very very stubborn and strong. అలాగే మిమ్మల్ని కూడా అలాగే చూస్తున్నారు, నెగిటివ్గా అయితే చూడట్లేదు.
అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే communication. So very very soon good news రాబోతుంది మీ పర్సన్ సైడ్ నుంచి. సో I think నేను ఇది చాలా పాజిటివ్ రీడింగ్. ఈ మధ్య కాలంలో ఇంత పాజిటివ్ రీడింగ్ అయితే చూడలేదు. ఇక్కడ ఒక్కొక్కసారి ఫీలింగ్స్ బాగుంటే యాక్షన్ తీసుకోరు, బట్ ఇక్కడ ఫీలింగ్స్ బాగున్నాయి, ఇంటెన్షన్స్ బాగున్నాయి, యాక్షన్స్ కూడా తీసుకుంటారు. ఇక్కడ ఖచ్చితంగా కమ్యూనికేషన్ అండ్ మీ రిలేషన్షిప్కి ఒక క్లారిటీ అయితే వెరీ సూన్ రాబోతుంది. సో స్టెబిలిటీ, మీ పర్సన్ అయితే తన సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నారు తన వంతు తను పెట్టడానికి, అంటే ఎఫర్ట్స్ కానీ టైం కానీ ఏదైనా సరే. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? డెత్, మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. Water sign and three of swords. No, మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఎస్, మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు నేను ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నారు. మీరు మీ పర్సన్ మీ నుండి సెపరేషన్లో ఉన్నందుకు లేదా మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అండ్ డెత్ కార్డ్ ఏంటంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది మీ పర్సన్లో. అండ్ మీలో కూడా ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ అయితే మీరు చూడొచ్చు. సడన్గా మీరు మీ ఎమోషన్స్ ఎక్కువైపోతాయి, సడన్గా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు, సడన్గా కొంచెం సాడ్ ఫీల్ అవుతారు. సో ఇదంతా ట్రాన్స్ఫర్మేషన్ వల్ల. బట్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల మంచి జరుగుతుంది. రైట్ now మీకు కొంచెం మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నా సరే ఫ్యూచర్లో అయితే మీకు మంచి జరుగుతుంది. బట్ మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావడానికి ట్రై చేయాలి. ఎందుకంటే చాలా నెగిటివ్ ఎనర్జీ ఇది, ఫీలింగ్ లోన్లీ. అంటే మీరు మీ ఇంట్లో ఉన్నా సరే ఏదో పోగొట్టుకున్నట్టు కూర్చుంటారు. సో వద్దు, మీరు అలా ఉంటే అలాంటి ఎనర్జీని అట్రాక్ట్ చేస్తారు. ఫస్ట్ మీ ఎనర్జీని అయితే చేంజ్ చేసుకోవాలి. సో అవుట్కమ్ ఏంటన్నది చూద్దాం. Page of swords, two of swords and six of wheels and queen of swords. So ఇక్కడ decision making, clarity and equal give and take. మీ ఇద్దరు వీటి గురించి అయితే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏ డెసిషన్ తీసుకున్నా చాలా క్లారిటీ ఉండాలి. At the same time equal give and take ఉండాలి రిలేషన్షిప్లో. ఇద్దరు కూడా నియర్ ఫ్యూచర్లో కూడా ఒకరి మీద ఒకరు స్పై చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. ఒకసారి six of cups, tower and ten of cups and two of wands. Again decision making. ఇక్కడ మీ రిలేషన్షిప్లో ఫౌండేషన్ అనేది కొంచెం వీక్గా ఉండొచ్చు. ఫస్ట్ మీరు ఫౌండేషన్ లెవెల్ నుంచి వర్కౌట్ చేయాలి. లైక్ టైం ఇద్దరు సేమ్గా ఎఫర్ట్స్ పెట్టడం, లేదా ఒకరు బిజీగా ఉంటే ఇంకొకరు అర్థం చేసుకోవడం. So understanding, understanding, mutual love and mutual respect ఇవి ఉంటే ఖచ్చితంగా ఏ రిలేషన్షిప్ అయినా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. బట్ ఇక్కడ డెసిషన్ మేకింగ్, క్లారిటీ అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా? అగైన్ ఇక్కడ కూడా అదే, మీకు ఆఫర్స్ కూడా ఉండొచ్చు. కొత్తగా ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఈ పర్సన్ కూడా కమ్యూనికేషన్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఇక్కడ మీరు మీరు ఇంపార్టెంట్, మీ డెసిషన్ మేకింగ్ అనేది ఇంపార్టెంట్. సో చాలా వరకు మీరు చాలా పీస్ఫుల్గా ఉండాలి, ఇంకా ఏ గొడవలు ఉండకూడదు. అది ప్రొఫెషనల్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. మీరు పీస్ఫుల్ లైఫ్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు దాని పరంగానే డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, బట్ ఇక్కడ మీకు క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి డెసిషన్ తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. Because కొన్ని కొన్ని డెసిషన్స్ చేంజ్ చేయడానికి అవ్వదు. బట్ ఇక్కడ నేను మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే చూస్తున్నాను. కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. రిలేషన్షిప్ వైజ్ కూడా మీకు న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఒక పర్సన్ సీరియస్ పర్సన్, బట్ ఒక పర్సన్ అయితే కాదు, ప్లేయర్ టైప్ ఎనర్జీ. సో అందుకే డెసిషన్ తీసుకునేటప్పుడు ఆలోచించుకొని తీసుకోండి. అండ్ ఏస్ ఆఫ్ సోర్స్ ఏంటంటే truth coming out and mental clarity. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతే ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.